YCP అధ్యక్షుడు జగన్ ఓదార్పు యాత్ర పేరుతో రాష్ట్రంలో శాంతి భద్రతలకు భంగం కలిగించే ప్రయత్నం చేస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ధ్వజమెత్తారు. జగన్కు ప్రజలు ఓట్లతో బుద్ధి చెప్పినా శవ రాజకీయాలు మానుకోలేదన్నారు. ఆదర్శంగా ఉండాల్సిన రాజకీయాలను జగన్ అరాచకంగా మార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాజకీయాలంటే ఆదర్శంగా ఉండాలి, కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం రాజకీయాలంటే అరాచకంతో మొదలవుతుంది. ఆయన తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయట అడుగు పెట్టాలంటే ఒక శవమన్నా లేయాలా, లేకపోతే ఈయన వచ్చిన తర్వాత రెండు శవాలన్నా లేయాలా. 2029లో మేము అధికారంలోకి వస్తే మేము నరుక్కుంటా పోతాం, గంగమ్మ జాతర దగ్గర నరుక్కున్నట్టు అని చెప్పి వాడు ఒకడు మాట్లాడితే పిలిచి మందలించకుండా వాడి గడ్డి పెట్టకుండా దాన్ని నిన్న మళ్ళా నువ్వు సమర్థిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు రాజకీయాలంటే? జగన్మోహన్ రెడ్డి గారు, మీ జీవితాంతం మీరు మీ మంది మార్బలం కొబ్బరి బోండాలు నరుక్కునేదానికి, పరోటా పిండి పిసుక్కునేదానికి తప్ప మీ శేష జీవితం దానికే సరిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలకి అనర్హుడుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు.